అందరికీ నమస్కారం. ఏలూరు జిల్లా ముసునూరు మండలం ముసునూరు గ్రామంలో సచివాలయం వద్ద ఈవీపీఆర్డి శ్రీనివాస్, పంచాయత్ సెక్రటరీ ఆరేపల్లి వెంకటేశ్వరరావు, సచివాలయ సిబ్బంది మరియు అంగన్వాడీ సిబ్బంది కలిసి వన మహోత్సవ కార్యక్రమంలో మొక్కలు నాటడం జరిగింది. చింతలవల్లి పంచాయతీ పరిధి సచివాలయ సమీపంలో అంగన్వాడీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది కలిసి వన మహోత్సవ కార్యక్రమంలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా అందరూ మొక్కలు పెంచాలి, కాలుష్యం నివారించాలని ప్రతిజ్ఞ చేశారు. ప్రభుత్వం చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమాన్ని స్థానిక యువపిఆర్డి పంచాయత్ సెక్రటరీ ఆరేపల్లి వెంకటేశ్వరరావు, సర్పంచ్ గారి కుమారుడు Kondeti Bobby, ward member Reddy Krishna, M E O Subbarao తదితరుల ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ వర్కర్లు మరియు చెత్త సంపద కార్మికులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమస్యల సృష్టి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.